Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నాసిక్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయినా, మీరు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందిగా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది పూత రాలకుండా మంచి గ్రోత్కి అయితే పనిచేస్తుంది. ఇక అలాగే నందక అనేది కాయ సైజుకి అలాగే షైనింగ్కి అయితే పనిచేస్తుంది. ఏ టు జెడ్ మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. తక్షణ వచ్చి మూడు వందల యాభై రూపాయలన లీటరు. ఇక నందక వచ్చి లీటర్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు. ఇక చాలామంది వీడియోలు చూస్తున్నారు కూడా రేట్లు అడుగుతున్నారు, ఏం రేట్నా, ఏం పని చేస్తుంది, ఎట్లా ఎట్లా అని. కానీ మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టట్లేదు. ఆల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తున్నా, నవత ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ కార్గో ద్వారా అయితే ఎక్కడికైనా పంపిస్తాం ఆల్ ఇండియాలో. మినిమం నాలుగు పైన ఆర్డర్ పెట్టుకోవాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చి మీరే కట్టుకోవాలన్నా, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చి మీరే కట్టుకోవాలి. మాకు మీకు తక్షణ కావాలనుకుంటే మూడు వందల యాభై రూపాయలతో మాకు అమౌంట్ వేసేయాలి. ఎన్ని బాటిల్ కావాలో అన్ని బాటిల్కి అమౌంట్ వేసేయాలి. స్క్రీన్ షాట్ పెడితే ఒక మీకు ఒక రెండు రోజుల నుంచి ఒక ఐదు రోజుల మధ్యలో వచ్చి మీకు డెలివరీ అయితే అవుతుంది. ఇది మీ దగ్గర ఉన్న నవత ట్రాన్స్పోర్ట్ కానీ ఆర్టీసీ కార్గో ఎక్కడుంటే దానికి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తేనా ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే యాభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifty thousand box Anantapuram stock. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first quality. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.